అలాగే చంద్రబాబు నాయుడు గారు తన దారిని తను తిరుగుతూ ఉంటే రానంత అభిమానం మరి జగన్మోహన్ రెడ్డి ఆయన జైల్లో పెట్టిన తర్వాత అసలు పదిహేను కిలోమీటర్లు నేను ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి వెళ్ళాలంటేనే ఆరు గంటల సమయం పట్టింది.
అంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు అంటే జగన్ టార్గెట్ మీ ఇద్దరేనా? ఒకటి చంద్రబాబు, రెండు త్రిబులరా?
ఎస్, ఇప్పుడు నెంబర్ వన్ చంద్రబాబు నాయుడు గారు, ఒకప్పుడు మెయిన్ టార్గెట్ నేనయ్యా.
అంటే ఎలక్షన్ దగ్గరకు వస్తుంది కాబట్టి సెకండ్ టార్గెట్ మళ్ళీ ఏమన్నా స్క్రీన్ పైకి వచ్చే ఛాన్స్ ఉంది?
అంటే ఇప్పుడు జ్ఞానోదయం అయిందని నేను అనుకుంటున్నా. నా ఉదంతం ఒకటి. సో నన్ను అంతో ఇంతో పాపులారిటీ ఉన్న నన్ను అత్యంత పాపులర్ పాపులారిటీ తీసుకొచ్చాడు
ఆయనే తెచ్చారా?
అని అనుకోవాలి. మరి అతను ఒక పర్పస్ కోసం మరి నన్ను దారుణంగా కొట్టాడు. కొట్టి నన్ను నా దారిని నన్ను రాష్ట్రానికి రానిచ్చుంటే నేను వారానికి ఒక మూడు రోజులు కాన్స్టిట్యున్సీలో ఉండేవాడిని. ఈ టీవీల్లో రోజు మాట్లాడటానికి నాకు సమయం దొరికేది కాదు. ఒక నియోజకవర్గానికి పరిమితం అవ్వాల్సిన నన్ను ఒక ఆంధ్ర కాకుండా తెలంగాణలో కూడా ఆల్మోస్ట్ ఇంటింటికి పరిచయం చేసిన ఘనకీర్తి మా వాడికే దక్కింది, జగన్మోహన్ రెడ్డికి. సో అయినా మరి తగ్గాలి చంద్రబాబు నాయుడు గారి విషయంలో. మరి నాలుగున్నర సంవత్సరాలు ఓర్పు వహించి మళ్ళీ ఇంకా మనం ఎలాగో నెగ్గిలాలేము, ఏదో ఒకటి పగ తీర్చుకోవాలనుకున్నాడో ఏమనుకున్నాడో మరి ఆయన్ని రోజు రోజుకి జనం విపరీతంగా పెరిగిపోతున్నారు కాబట్టి ఆపాలనుకున్నాడా, ఏదేమైనా అది అతని పాలిటి శాపం అయింది చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం. ఆయన చేసిన మంచిని అందరూ ఆ యాభై రోజులు రోజు రోజుకి గుర్తు తెచ్చుకుని, అరే ఇంత చేశాడు కదరా, ఇంత చే
సరిగ్గా ఎలక్షన్స్ టైంలో చంద్రబాబుని అరెస్ట్ చేయడం టీడీపీకి ప్లస్ అంటారా మైనస్ అంటారా? ఎందుకంటే ఆయన జనాల్లోకి వెళ్ళి కరెక్ట్గా తిరుగుతున్న టైంలో ఆయన one and half month two months kill అయిపోయింది.
మైనస్ అనుకుని ఆయన అరెస్ట్ చేశాడు. Two months two and half months యాక్చువల్గా. ఎస్, కానీ దానివలన ఆయన సమయం కిల్ అయినా ఆయన ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళిపోవటానికి మార్గం సుగమం చేశాడు.
అంటే ఇంతకుముందు సుగమం లేదా?
ఇంతకుముందు లేదు అని అంటలే, ఆయన దారిని ఆయన్ని తిరగనిచ్చుంటే రావాల్సిన ఇంపాక్ట్ కన్నా ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ తీసుకొచ్చాడు డెఫినెట్గా. అంటే ఆయన ఏం చేశారు అనేది ఆయన చెప్పుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఆయన జైల్లో పెట్టినప్పుడు ప్రజలే డీప్గా వెళ్ళి ప్రజలే చెప్పుకునే పరిస్థితి తీసుకొచ్చాడు. ఆయన గురించి ఆయన చెప్పుకుంటే గొప్పలు చెప్పుకున్నట్టు అయింది.
కానీ ఇప్పుడు ఆయన జైల్లో పెట్టి ఆయన చేసిన మంచిని జనాలు గుర్తించేలా చేసి, ఎప్పుడైతే జనం వాళ్ళలో వాళ్ళు అరే ఇంత చేశాడు కదా, అయినా ఇలా చేశాడు. పైగా ఆ తెలివి తక్కువతనానికి పరాకాష్ట ఏంటంటే ఇసుక ఉచితంగా ఇచ్చాడని చెప్పి కేసు పెట్టాడు. అసలు బుద్ధి ఉంది వీడికి? ఉచితంగా ఇచ్చాడని ఎవడన్నా కేసు పెడతాడండి? అది జనాల్లో ఎలా వెళ్తుంది?
ఇప్పుడు మీరు కూడా జగన్ మీద వేశారు కదా సార్, ఆయన బెయిల్ రద్దు చేయాలని, అది ఎక్కడ దాకా వచ్చింది?
సుప్రీంకోర్టులో నోటీసులు ఇచ్చారు జనవరి ఐదో తారీఖు.
మీ రియాక్షన్ ఎలా ఉండబోతుంది అప్పుడు అరెస్ట్కి? అప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేసి కొట్టారని చెప్పి అప్పుడు అప్పుడు చెప్పారు కదా మీరు, ఆ దానికి ఆ రియాక్షన్కి ఇప్పుడు మీరు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే రిటర్న్ గిఫ్ట్ కోర్టు ద్వారా వస్తుందా రాదా నాకు నమ్మకం లేదు.
కానీ సుదీర్ఘంగా మీరు పోరాటం చేస్తున్నారు.
నా పోరాటం నేను చేస్తున్నా.